రామరక్షా స్తోత్రంలోని 21 శ్లోకం ఎంత శక్తివంతమైనదంటే, మనం ఎప్పుడైనా బయటికి ఒక కార్యం మీద వెళ్తున్నప్పుడు అది సఫలం కావాలి అంటే ఈ శ్లోకాన్ని ఖచ్చితంగా పఠించాలి. మరి ఆ శ్లోకం ఏంటంటే, ఆత సజ్జ ధనుషా విసుస్పృశ వక్షసాయ సుగని సంగ సంగినౌ రక్షణాయ మమ రామ లక్ష్మణ వగ్రత పతి సదైవ గచ్చతాం. Can you imagine, మనం వెళ్ళే దారిలో రామలక్ష్మణులు ధనస్సు బాణాలు పట్టుకొని మనం వెన్నంటే ఉంటూ మనకి తోడు నీడనై ఉంటూ మనం వెళ్ళే కార్యాన్ని సఫలం చేస్తే ఎంతటి అద్భుతమో కదా. మరి మనం ప్రతిసారి బయటకి వెళ్ళేటప్పుడు ఏ పని మీదైనా ఈ శ్లోకం చదువుకొని వెళ్తే కనుక సాక్షాత్తు రామలక్ష్మణులే మనకి తోడు నీడగా ఉంటారంటండి. అంతేకాదు, మనం వెళ్ళిన కార్యం కూడా సఫలమవుతుందంట. మరి నెక్స్ట్ టైం మీరు ఏదైనా పని మీద వెళ్తున్నప్పుడు అది కనుక సఫలం అవ్వాలి అనుకుంటున్నారా? అయితే ఖచ్చితంగా ఈ శ్లోకాన్ని అయితే పఠించండి. మీరు నేర్చుకోండి, మీ పిల్లలకి నేర్పించండి. మన సనాతన ధర్మం యొక్క వాల్యూని అయితే తెలియజేయండి. నచ్చిందా? అయితే ఒక లైక్ ఇచ్చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా నామస్మరణ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మరో అద్భుతమైన శ్లోకంతో మేము ముందుంటాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు.